హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి బంగారం వెండి ధరలు ఎలా పెరిగాయి ఏంటి ఒకసారి తెలుసుకుందాము. ఈరోజు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు. అలాగే ధరలతో పాటుగా ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ అయితే మొదలవుతుంది. ఇప్పుడు బంగారం కొనొచ్చా లేదా, ఇంకేమన్నా తగ్గే అవకాశం ఉందా, పెరుగుద్దా అనేది ప్రస్తుతం ఆర్థిక నిపుణులు ఏం చెప్తున్నారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అది తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గత ఈ ఈ నాలుగు రోజుల నుంచి అయితే కనుక బంగారం హెచ్చు తగ్గులు అయితే అవుతూ వస్తుంది. బంగారం వెండి ధరలు గడిచిన పది రోజుల్లో భారీగా హెచ్చు తగ్గులు నమోదు చేసాయి. ఇప్పుడు ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే కనుక కొద్దిగా స్వల్పంగా పెరిగింది రేట్ అయితే కనుక. తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం రెండు వేల రెండు వందల నలభై రూపాయలు పెరిగి ఒక లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలకి అయితే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలకి చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు రెండు వేల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష నలభై ఐదు వేల ఆరు వందల దగ్గర అయితే కనుక కొనసాగుతోంది. పద్దెనిమిది క్యారెట్లు అయితే కనుక పది గ్రాముల ధర పదహారు వందల ఎనభై రూపాయలు పెరిగి ఒక లక్ష పంతొమ్మిది వేల నూట ముప్పై రూపాయలకి అయితే చేరింది. ఇక వెండి ధర ఎలాగుంది ఈ రోజు అయితే కనుక పదిహేను వేల రూపాయలు కేజీ వెండి ధర పదిహేను వేల రూపాయలు అయితే పెరగడంతో ప్రస్తుతం దీని ధర కేజీ మూడు లక్షలకైతే చేరింది వెండి. పెరిగిన బంగారం వెండి ధరలో జిఎస్టీ తరుగు అదనంగా ఉంటుంది. ప్రాంతాలను బట్టి స్వల్ప రేట్లు అటు ఇటు ఉంటాయి. అయితే ఇప్పుడు పెళ్లిళ్ళు సీజన్ అయితే మొదలైపోతుంది గట్టిగా. ఇంకొక వారం రోజులు పదిహేడో తారీఖు పద్దెనిమిదో ఆ సమయం నుంచి ముహూర్తాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు కొనొచ్చా కొనకూడదా నిపుణులు ఏం చెప్తున్నారంటే, కొద్ది రోజుల్లో శుక్రమౌఢ్యం శుక్రమూఢం ముగిసి పెళ్లిళ్ళు ప్రారంభం కానున్నాయి. వరుస ధరలు పెరుగుతారు, తర్వాత బంగారం వెండి ధరలు తగ్గుతూ వస్తుందో మరింత తగ్గుతాయని, అంటే ఒక వారం క్రితం అయితే కనుక కొంచెం తగ్గడం అయి జరిగినాయి. సో మరింత తగ్గుతాయని ఎదురు చూసే వాళ్ళందరికీ ఊహించని షాక్ తగులుతుంది. ఎందుకంటే రోజు రోజు స్వల్పంగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు అలా పెరుగుతూ వస్తుంది గత నాలుగు రోజుల నుంచి. బంగారం జ్యువెలరీ కొన్నప్పుడు ఇరవై రెండు క్యారెట్లలో కొంటారు మీరు. దాని ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో పది గ్రాముల బంగారం ధర నాలుగు వేల ఏడు వందలు పెరిగింది రెండు రోజుల్లో. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందలు ఉంది పది గ్రాములు ఇప్పుడు ఆరో తారీఖున. ఈ రోజు చూసుకున్నట్లయితే తొమ్మిదో తారీఖు చూసుకున్నట్లయితే ఇంచుమించుగా ఈ మూడు రోజుల్లో ఐదు వేల రూపాయలు పెరిగిపోయింది గ్రాముకి. సో ఇది కొనుక్కునే వాళ్ళకి లాస్ అనే చెప్పాలి. బంగారం ధర ఇంకా తగ్గుతుందని ఎదురు చూడకుండా ఒకవేళ కొనుక్కునే వాళ్ళు పెళ్లిళ్ళకి తప్పనిసరి పరిస్థితుల్లో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంకా కొనుక్కోమని చెప్తూ ఉన్నారు నిపుణులు. ఎందుకంటే పెరుగుతుందో తగ్గుద్దా అనేది అంచనా కష్టమైనప్పటికీ ఇంకా రానున్న రోజుల్లో కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ తగ్గినప్పటికీ కూడా మీకు ఒక వెయ్యి రెండు వేలు తగ్గినా పెద్దగా ఉపయోగం ఉండదు. కానీ పెరగడం పెరగడం మొదలు పెడితే మూడు వేలు నాలుగు వేలు అలా పెరిగిపోతుంది. కాబట్టి ఒకవేళ కొనుక్కు తప్పనిసరి పరిస్థితుల్లో కొనుక్కునే వాళ్ళు ఉంటే పెళ్ళిళ్ళకి కొనుక్కోమని చెప్తూ ఉన్నారు ఆర్థిక నిపుణులు అయితే కనుక. సో ఒకసారి రేట్లు అయ్యి ఒకసారి కనుక్కొని మీరు ముందుకు వెళ్ళొచ్చు. సో రోజు అప్డేట్స్ కోసం బంగారం ధర ప్రతిరోజు మార్నింగ్ అయితే వీడియో వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి.